మటన్ ఎంత పర్ఫెక్ట్ ఉడికిందో. ఇది మటన్ లివర్ విత్ మటన్ కాయ, మంచిగా ధనియాల పొడి, కారం పొడి, ఇంకా జీలకర్ర పొడి, రోస్టెడ్ చెక్క లవంగాల పొడి వేసి బాగా మగ్గిచ్చి ఆయిల్లో చేసినదనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఇంకా దాంతోపాటు ఇటు సైడ్ బిర్యానీ కూడా చేసింది అనమాట ఈరోజు. ఈరోజు అద్దరిపోతుంది mutton liver fry with mutton కాయ ఇంకా బిర్యానీ, చాలా బాగుంటది అనమాట టేస్ట్. ఓకేనా? మీరు కూడా ఇట్లా సింపుల్ రెసిపీ ఇంట్లో చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటది. అంటే తక్కువ మసాలాలు, హెవీ అనిపిదు. చపాతీ, రాగి ముద్ద ఏ దాంట్లోకైనా సూపర్గా ఉంటది, సరిపోతది. మటన్ లివర్తో పాటు ఆ కాయలు కూడా తెచ్చుకొని ఫస్ట్ ట్రై చేయండి. నచ్చలేదనుకో ఆ తర్వాత నుంచి తెచ్చుకోవద్దండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇప్పుడు కొంచెం అంతా కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయ చీలికలు, ఇంకా ఎర్రగడ్డ చీలికలు కూడా వేసేసుకోవాలి. మొత్తం అయితే కలిపేసుకోవాలి. టేస్ట్ మాత్రం భలే ఉంటది. Liver fry, mutton liver fry semi fry చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటది. లేదు అంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకుని ఫ్రై కూడా చేసుకోవచ్చు. బట్ ఇట్లా చేసుకున్నారంటే చపాతీలోకి అద్దరిపోతది. ఈరోజు మేము చపాతీలోకి కాబట్టి ఇట్లా లివర్ ఫ్రైని టేస్ట్ చేయబోతున్నాం అనమాట. మీరు కూడా అంతే ఇట్లా లివరు ఇంకా మటన్ కాయలు తెచ్చుకొని ఇలా సింపుల్గా చేసుకొని ట్రై చేయండి. సో ఫైనలీ అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్నామంటే మన tasty tasty mutton liver with mutton కాయ, అదేంటి అదే ఆ కాయ ఆడపిల్లలు చెప్పకూడదు అందుకే చెప్పలేదు. సో ఆ కాయ ఫ్రై అన్నమాట. ఇది హెల్త్కి మంచిదంట, టేస్ట్ కూడా మంచిదంట. నెక్స్ట్ టైం ఎక్కడైనా పోతే తెచ్చుకోండి, అంటే ఎప్పుడైనా మటన్ షాప్కి పోతే. పసుపు ఉప్పు వేస్తేనే లివర్ అయితే బాగా వేగింది. ఇవి చాలా రుచిగా ఉంటాయి, చాలా మంది తీసేస్తారు కానీ దీనిలోనే ఒక్కసారి తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కాకపోతే బాగా మగ్గల మటన్ కదా, బాగా మగ్గిద్దాం కొంతసేపు. ఇప్పుడు ఈ లివర్ ఫ్రై ఉంది కదా, లివర్ తో పాటు ఇంకొక కాయలు కూడా వేసాం కదా, అది నేను మాట మాటకి చెప్పలేను, అందుకే లివర్ ఫ్రై లివర్ ఫ్రై అంట, మటన్ లివర్ ఫ్రై. ఓకేనా? మీరే అర్థం చేసుకోండి ఆ కాయలు ఏంటో. Okay, hello welcome to my channel. ఏంటి మెను తక్కువ ఉందనుకుంటున్నారా? అదే మటన్ లివర్ ఫ్రై అయితే చూపించబోతున్నా. ఎప్పుడు మేమే చేసుకుంటాం కదా, మీకు కూడా ఎట్లా చేసుకోవాలో చూపిద్దామని అయితే వచ్చేసినాం. ఇవైతే మటన్ లివరు అండ్ ఇవి కాయలు ఏదో నేను చెప్పను, మీరే తెలుసుకోండి ఇవి ఏం కాయలు. ఎవరైనా ఉంటే ఇంట్లో పెద్దవాళ్ళు అడగండి. సో దాంట్లో కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర. చాలా సింపుల్ బట్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా కొన్ని మసాలాలు వేసుకుంటాను, అవి వేసే ముందు అక్కడ చూపిస్తాను. ఓకేనా? రండి స్టార్ట్ చేసేద్దాం రెసిపీ అయితే. ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నాము. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఇది, అందుకే కొంచెం అట్లా కలర్ ఉంది. అండ్ ఇక్కడ బిర్యానీ పెట్టేసిన, ఇక్కడ బిర్యానీ అయితే అయిపోతుంది. ఇప్పుడు లివర్ ఫ్రై అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఆనియన్స్ వేయించిన ఆయిల్ బాగుంటది ఫ్లేవర్ గా.
సో కాబట్టి ఆయిల్ తీసుకున్నాం మేము. ఇప్పుడైతే బాగా వేయించాల. మటన్ లివర్తో పాటు ఇవి తింటే మంచిదంట హెల్త్కి, చాలా మంది చెప్తారు. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాము, బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్లో బాగా వేయించుకోవాలి ఇవి. కొంచెం అంతా ఉప్పు అయితే వేసుకోవాలా, జస్ట్ అవి వేగడానికి అండి. వేగుతాంది ఒక ఐదు నిమిషాలు అయితే ఇట్లనే ఆయిల్లో వేయించుకుందాము. ఆ తర్వాత మిగిలిన మసాలాలు అయితే వేద్దాం. పసుపు ఉప్పు వేస్తేనే లివర్ అయితే బాగా వేగింది. ఇవి చాలా రుచిగా ఉంటాయి, చాలా మంది తీసేస్తారు కానీ దీనిలోనే ఒక్కసారి తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కాకపోతే బాగా మగ్గల మటన్ కదా, బాగా మగ్గిద్దాం కొంతసేపు. ఇప్పుడు ఈ లివర్ ఫ్రై ఉంది కదా, లివర్తో పాటు ఇంకొక కాయలు కూడా వేసాం కదా, అది నేను మాట మాటికి చెప్పలేను, అందుకే లివర్ ఫ్రై లివర్ ఫ్రై అంట, మటన్ లివర్ ఫ్రై, ఓకేనా? మీరే అర్థం చేసుకోండి ఆ కాయలు ఏంటో, ఓకే? మన ముక్కలు అయితే వేగినాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకుందాం. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన రాకూడదు, బాగా మగ్గలన్నమాట. అట్లని మనం లేట్గా వేసుకున్నాం అనుకో లివర్ అవి బాగా మగ్గ. ఒకసారి ఇవి చూడండి, లివరు ఇంకా ఈ కాయలు చూడండి ఎంత పర్ఫెక్ట్ గా వేగినాయో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయగల, వేగిన తర్వాత మిగిలిన మసాలాలు అయితే వేసుకుందాం. అల్లం కూడా ఆల్రెడీ వేగుతుంది కదా. ఇప్పుడు రోస్టెడ్ చెక్క ఇంకా లవంగాల పొడి అయితే వేసుకుందాం. దీంట్లో ఒక రెండు మూడు దినుసులు వేస్తారు, అవి గరం మసాలా టైప్ రోస్టెడ్. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి, డైజెషన్కి మంచిది, అలాగే టేస్టీ కూడా ఇస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటది. సో మొత్తం అయితే కలుపుకోవాలి, ఇంకా మొత్తం కలిపేది ఇంకా ఎంత బాగా కలర్ వచ్చిందో. అలాగే ఇప్పుడు మిరియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోండి, కొంచెం ధనియాల పొడి కూడా వేయండి, అలాగే కొంచెం మసాలా పొడి, ఉప్పే, అలాగే ఉప్పు మనం ఫస్ట్లో కూడా కొంచెం వేసుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం పొడి, పచ్చి కారమైనా వాడుకోవచ్చు, బాగుంటది టేస్ట్ అయితే.
అప్పుడే
సో మొత్తం అయితే కలుపుకోవాలి బాగా నీట్గా. అసలు ఎంత బాగుంటుందో మటన్ లివరు, ఒక్కసారి ట్రై చేయండి. మటన్ లివర్తో పాటు ఆ కాయలు కూడా తెచ్చుకొని ఫస్ట్ ట్రై చేయండి. నచ్చలేదనుకో ఆ తర్వాత నుంచి తెచ్చుకోవద్దండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇప్పుడు కొంచెం అంతా కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయ చీలికలు, ఇంకా ఎర్రగడ్డ చీలికలు కూడా వేసేసుకోవాలి. మొత్తం అయితే కలిపేసుకోవాలి. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. Liver fry, mutton liver fry ఎంత పర్ఫెక్ట్గా అయ్యిందో అసలు. లివర్ మటన్ లివర్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు ఉండాలా మమ్మీ?
ఉండాలి.
ఒక ఐదు నిమిషాలు ఈ వాటర్ అన్ని థిక్నెస్ అవ్వాలన్నమాట. అయ్యే వరకు అయితే వెయిట్ చేద్దాం. మనం ఫస్ట్లో బాగా ఆయిల్లో వేయించినాం కదా ఆ లివర్ని, తర్వాత ఆ మటన్ కాయల్ని, అవి మళ్ళీ బాగా మసాలాలో మగ్గి ఆ తర్వాత పచ్చిమిరపకాయ చీలికలు, ఎర్రగడ్డలు అన్నీ వేసుకున్నాం కదా, కరివేపాకు అట్లా అన్నీ. ఇప్పుడు వాటర్ పోసుకున్నాము. ఆ తర్వాత కొత్తిమీర వేసుకుని లాస్ట్లో దించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ అన్నీ అయితే మంచిగా మగ్గినాయి. అసలు ఇట్లా సెమీ ఫ్రై చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. లేదు అంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకుని ఫ్రై కూడా చేసుకోవచ్చు. బట్ ఇట్లా చేసుకున్నారంటే చపాతీలోకి అద్దరిపోతుంది. ఈరోజు మేము చపాతీలోకి కాబట్టి ఇట్లా లివర్ ఫ్రైని టేస్ట్ చేయబోతున్నాం అనమాట. మీరు కూడా అంతే ఇట్లా లివరు ఇంకా మటన్ కాయలు తెచ్చుకొని ఇలా సింపుల్గా చేసుకొని ట్రై చేయండి. సో ఫైనలీ అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్నామంటే మన tasty tasty mutton liver with mutton కాయ, అదేంటి అదే ఆ కాయ ఆడపిల్లలు చెప్పకూడదు అందుకే చెప్పలేదు. సో ఆ కాయ ఫ్రై అన్నమాట. ఇది హెల్త్కి మంచిదంట, టేస్ట్ కూడా మంచిదంట. నెక్స్ట్ టైం ఎక్కడైనా పోతే తెచ్చుకోండి, అంటే ఎప్పుడైనా మటన్ షాప్కి పోతే. సో చూసేసినారు కదా, ఇంకా చపాతీతో సర్వింగ్ చేసుకుంటే అదిరిపోతుంది. మటన్ ఎంత పర్ఫెక్ట్ ఉడికిందో. ఇది మటన్ లివర్ విత్ మటన్ కాయ, మంచిగా ధనియాల పొడి, కారం పొడి, ఇంకా జీలకర్ర పొడి, రోస్టెడ్ చెక్క లవంగాల పొడి వేసి బాగా మగ్గిచ్చి ఆయిల్లో చేసినదనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఇంకా దాంతోపాటు ఇటు సైడ్ బిర్యానీ కూడా చేసింది అనమాట ఈరోజు. ఈరోజు అదిరిపోతుంది mutton liver fry with mutton కాయ ఇంకా బిర్యానీ, చాలా బాగుంటది అనమాట టేస్ట్. ఓకేనా, మీరు కూడా ఇట్లా సింపుల్ రెసిపీ ఇంట్లో చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటది. అంటే తక్కువ మసాలాలు, హెవీ అనిపిదు. చపాతీ, రాగి ముద్ద ఏ దాంట్లోకైనా సూపర్గా ఉంటది, సరిపోతది. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.